Garuda Express, an international courier service.
Nandamuri నటసింహం balakrishna ప్రస్తుతం puri jagannadh దర్శకత్వంలో రూపొందుతున్న యాక్షన్ ఎంటర్టైనర్లో నటిస్తున్నారు. ఈ చిత్రం ప్రస్తుతం పోర్చుగల్లో షూటింగ్ జరుపుకుంటుంది. అయితే puri jagannadh సినిమాల గురించి రకరకాల వార్తలు ప్రచారం అవుతుంటాయి. కానీ పూరి మాత్రం అంతగా పట్టించుకోడు. ఇటీవల చార్మింగ్ గర్ల్ చార్మి పోర్చుగల్లో ఉన్నాను అని తన పుట్టినరోజు నాడు చెప్పడంతో బాలయ్య సినిమాలో చార్మి నటిస్తుంది, అందుకే పోర్చుగల్ వెళ్ళింది అంటూ జోరుగా ప్రచారం జరిగింది. పూరి మాత్రం చార్మి ఈ సినిమాలో నటిస్తుందా లేదా అనే విషయంపై క్లారిటీ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే ఈ సినిమా గురించి కొత్తగా మరో వార్త ప్రచారంలోకి వచ్చింది. అదేంటంటే పూరి కూతురు pavitra ఈ సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తుందని. అసలు puri daughter pavitra కు హీరోయిన్ అవ్వాలనే కోరిక ఉందట. అందుకని తండ్రి దగ్గరే సినిమాకి సంబంధించి వర్క్ నేర్చుకునేందుకు గాను అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. రోగ్, ఇజం సినిమాలకి పూరి తనయుడు ఆకాష్ అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాడు. ఇప్పుడు బాలయ్య సినిమాకి పూరి తనయ అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నట్టు తెలుస్తోంది. మరి నిజంగానే puri daughter అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తుందా లేదా అనేది తెలియాలంటే పూరి క్లారిటీ ఇవ్వాల్సిందే.